నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
నమస్తే, welcome to Manam TV. మనం ఉన్నది మన కోసం, నేను వలి. ప్రస్తుతం స్టూడియోలో ఉన్నారు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ డాక్టర్ భరతరెడ్డి గారు. వారితో మాట్లాడదాం. భరతరెడ్డి గారు నమస్తే సార్.
నమస్తే.
భరతరెడ్డి గారు, కాంగ్రెస్ ప్రభుత్వం 6 గ్యారెంటీలు అమలు చేసేందుకు చాలా వేగంగా అడుగులు ముందు పడుతున్న పరిస్థితి మనం చూస్తున్నాము. ఈ 6 గ్యారెంటీలు అమలు కావాలంటే తెల్ల రేషన్ కార్డు ఉండి తీరాల్సిందే. ఈ వార్త కూడా మనం వింటున్నాం. అంటే తెల్ల రేషన్ కార్డు కావాలంటే కనుక ఏంటి దానికి చూడాల్సినటువంటి విషయాలు ఏంటి?
తెల్లని రేషన్ కార్డు అనేది ఇప్పుడు అందరి దృష్టిని ఆకర్షిస్తున్నదని చెప్పొచ్చు. గతంలో తెల్ల రేషన్ కార్డు అంటే మనం గతంలో ప్రభుత్వాలు ఇచ్చిన తెల్లని రేషన్ కార్డు అనేది ఫుడ్ సెక్యూరిటీ కార్డు కింద ఇవ్వడం జరిగింది. అంటే నిత్యావసర వస్తువుల కోసం చెప్పి ఏదైతే బిలో పావర్టీ లైన్ కింద ఉన్న వాళ్ళ కోసం తెల్ల రేషన్ కార్డు ఒకటి, white ration card, pink ration card అనేది రెండు ప్రాసెస్లు ఉండేది. అంటే రేషన్ కార్డు అనేది తీసుకునే వాళ్ళు కూడా వైట్ రేషన్ కార్డు మీద నిత్యావసర సరుకులు తీసుకునే వాళ్ళు బియ్యం కూడా సబ్సిడీ రేటుకు వచ్చేది. 2 రూపాయల కిలో బియ్యం అనేది ఎన్టీ రామారావు ప్రవేశపెట్టిన సందర్భంలో ఎక్కువ మంది బిలో పావర్టీ లైన్ వాళ్ళు తీసుకునేవాళ్ళు. చాలామంది కూడా తెల్ల ration card below poverty line వాళ్ళే తీసుకునేవాళ్ళు. కొంచెం మిడిల్ క్లాస్ వాళ్ళు, మిగతా వాళ్ళు దాని గురించి పెద్దగా పట్టించుకునే దాఖలాలు లేవు. కానీ మెల్లమెల్లగా ఆ వైట్ రేషన్ కార్డు అనేది నెక్స్ట్ ఆరోగ్యశ్రీ కార్డుకు లింక్ అవ్వడం జరిగింది. ఆరోగ్యశ్రీ కార్డు ఉంటే హెల్త్ అంటే ఇటీవలి కాలంలో మనం చూసుకున్నట్టయితే హాస్పిటల్లో ఖర్చులు తడిసి మోపడి అవుతుండడంతో హాస్పిటల్లో కార్పొరేట్ హాస్పిటల్లో రాజశేఖర్ రెడ్డి ఎప్పుడైతే ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా కార్పొరేట్ హాస్పిటల్లో కూడా పేదలకు ఉచిత వైద్యం అందించాలని చెప్పి కార్పొరేట్ హాస్పిటల్లో కూడా ఆరోగ్యశ్రీ కార్డును ప్రవేశపెట్టడం జరిగింది.
అవును.
అక్కడి నుంచి వైట్ రేషన్ కార్డు మీద మిడిల్ క్లాస్ వాళ్ళకు కొంత మోజు పెరిగిందని చెప్పొచ్చు. అప్పటి వరకు వైట్ రేషన్ కార్డు అంటే బిలో పావర్టీ లైన్ వాళ్ళు, అంటే గుడిసెల్లో ఉండేవాళ్ళు, పేదవాళ్ళు, ఇట్లాంటి వాళ్ళు తీసుకుంటారు అనేది ఒకటి ఉంటుంటే నిజానికి కూడా ఆ విధంగానే సస్టైన్ అవుతూ వస్తుంది ఆ వైట్ రేషన్ కార్డు.
అవును.
కానీ ఎప్పుడైతే ఆరోగ్యశ్రీ కార్డును లింక్ చేయడం జరిగిందో వైట్ రేషన్ కార్డుకి, అప్పటి నుంచి మిడిల్ క్లాస్లో కూడా కొంతవరకు మాకు వైట్ రేషన్ కార్డు కావాలనే ఒక ప్రక్రియ, ఈ కార్డు సంఖ్య పెరిగింది, దాని మీద కొంత మోజు కూడా పెరిగిందని చెప్పొచ్చు.
ఓకే. ఆరోగ్యశ్రీ వచ్చిన తర్వాత ఈ కార్డుల సంఖ్య పెరిగింది.
అంటే వైట్ రేషన్ కార్డు మాకు కూడా ఉండాలనేది ఒక కోరిక కలిగింది, అక్కడ ప్రారంభమైంది.
అవును.
అక్కడి నుంచి ఇటీవలి కాలంలో చూసుకున్నట్టయితే ఆ వైట్ రేషన్ ఆరోగ్యశ్రీ కార్డులు కూడా పెద్దగా రాజశేఖర రెడ్డి హయాంలో చాలా పెద్ద ఎత్తున కార్పొరేట్ హాస్పిటల్లో బిల్లులు చెల్లించడం జరిగింది. అది కొంత విమర్శల పాలవడం కూడా జరిగింది. ఇప్పుడు ఇటీవలి కాలంలో వైట్ రేషన్ కార్డు ఉన్నా, ఆరోగ్యశ్రీ కార్డు ఉన్నా, ఏ కార్డు ఉన్నా కార్పొరేట్ హాస్పిటల్ వాళ్ళు వాటిని టేకప్ చేయట్లేదు, వాటిని పక్కన పెట్టడం జరుగుతుంది. దాని మీద కొంత మిడిల్ క్లాస్ కానీ మిగతా వాళ్ళు కూడా ఆందోళన ఉంది, దాని గురించి పెద్ద పట్టించుకుంటలేరు.
ఆందోళన ఉంది.
హెల్త్ కార్డ్స్ ఎవరి కాలుగా తీసుకుంటున్న సందర్భాన్ని మనం చూస్తున్నాం. గవర్నమెంట్ ఎంప్లాయీస్ వాళ్ళకంటే ప్రభుత్వమే కల్పిస్తుంది కాబట్టి మిగతా మిడిల్ క్లాసు, ప్రైవేట్ ఎంప్లాయీస్, ప్రైవేట్గా పనిచేసుకునే వాళ్ళకు కావాల్సింది ఏంటంటే హెల్త్ అండ్ ఎడ్యుకేషన్ అనేది ముఖ్యమైన సమస్యగా ఉంది. Middle class, below middle class, private చిన్న చిన్న ఉద్యోగాలు చేసే వాళ్ళకు వాళ్ళలో వచ్చే దాదాపు ఆదాయం దాదాపుగా 70-80% వాటి రెండింటి కోసమే ఖర్చు చేయాల్సిన పరిస్థితి ఉంటుంది.
అవును.
ఇలాంటి సందర్భంలో వాళ్ళకు వైట్ కార్డు ఉంటే కనీసం హెల్త్ ఒకటి వస్తుంది. ఎడ్యుకేషన్లో అంటే ఎలాగూ అలాంటి ఫెసిలిటీస్ లేదు కాబట్టి అనుకున్న సందర్భంలో కొంత పెరిగింది, దాని మీద క్రేజ్ పెరిగింది. అయితే ఆ సంఖ్య పెరిగి బీఆర్ఎస్ ప్రభుత్వం, టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎప్పుడు కూడా పెద్ద ఎత్తున వైట్ రేషన్ కార్డు ఇచ్చిన సందర్భం లేదు. ఉన్న కార్డులనే రెన్యువల్ చేయడం జరిగింది. కొద్దో గొప్ప కొన్ని కార్డ్స్లు ఇవ్వడం జరిగింది. పెద్దగా పట్టించుకోవడం కూడా
అవును, 9 సంవత్సరాల నుంచి సార్, 9 సంవత్సరాల నుంచి అసలు కొత్త రేషన్ కార్డులు మంజూరు కాలేదు.
కాలేదు. వచ్చిన కొత్తలో వాళ్ళు ఇచ్చారు, తర్వాత మంజూరు కాలేదు, కొత్త కార్డు కాలేదు.
అవును.
మిగతా జనాలు కూడా పెద్ద పట్టించుకోలేదు, ఎందుకంటే పెద్ద అంత అవసరం ఏముంది అంటే దేనికి దేనికి లింక్ లేదు. ఓన్లీ కేవలం మనం చూసుకున్నట్టయితే కరోనా సందర్భంగా వైట్ రేషన్ ఉన్న వాళ్ళకు కేంద్ర ప్రభుత్వం 5 కిలోల, ఒక వ్యక్తికి 5 కిలోల ఉచిత బియ్యం, దాంతోపాటు రాష్ట్ర ప్రభుత్వం కూడా 1 కిలో అదనంగా కలిపి 6 కిలోలు, 6 కిలోలు ఇంట్లో నలుగురు ఉంటే 24 కిలోలు వచ్చిన సందర్భం.
అవును. అవును, 6 కిలోలు.
ఇప్పుడు కూడా కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న పథకం వర్తింపజేస్తుంది.
అవును.
దాని గురించి పెద్దగా పట్టించుకున్న సందర్భం లేదు. ఇప్పుడు ఏదైతే కాంగ్రెస్ పార్టీ, మనం ఇప్పటి విషయానికి వస్తే కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీలకు సంబంధించి స్కీమ్ తీసుకురావడం జరిగింది. స్కీమ్ వచ్చిన సందర్భంలో అందరూ కూడా ఆలోచించుకున్నది ఏంటంటే ఈ స్కీమ్ అందరికీ వర్తిస్తుంది అనేది ఏదో కొద్దో గొప్ప వైట్ రేషన్ కార్డు కొన్నిటికి వర్తిస్తుంది కానీ అన్నిటికీ వర్తిస్తుంది అనే సందర్భాన్ని చాలామంది ఊహించారు. ఎందుకంటే ఏదో 2500 మహిళలకు పథకం కానీ లేదంటే మిగతా కొన్ని అంశాలకు పరిమితం అవుతుంది ఈ వైట్ రేషన్ కార్డు అనుకున్నారు. కానీ మనం నిన్న ముఖ్యమంత్రి కానీ రివ్యూలో కానీ అలాగే చూసుకుంటే రెవెన్యూ మినిస్టరు శ్రీనివాస్ రెడ్డి వ్యాఖ్యల్లో చూసుకున్నట్టయితే ఈ 6 గ్యారెంటీలకు ఖచ్చితంగా వైట్ రేషన్ కార్డే ప్రామాణికం అనేది ఇప్పుడు డిసైడ్ చేయడం జరిగింది. అయితే వైట్ రేషన్ కార్డే ప్రామాణికం చేస్తే ఓకే, చేస్తే బాగానే ఉంటుంది. అయితే వైట్ రేషన్ కార్డు తీసుకోవడానికి అర్హత లేదనేది ఇక్కడ పెద్ద ప్రధాన సమస్యగా మారే అవకాశం ఉంటుంది.
అవును.
దాన్ని మనం చూసుకున్నట్టయితే అంటే ఇప్పుడు మనకు బయటికి వార్తలు పెద్దగా రాకపోయినప్పటికీ వస్తున్న వార్తల్ని బట్టి మనం చూసుకున్నట్టయితే ప్రభుత్వ ఉద్యోగులకు ఎప్పుడు గతంలో కూడా వైట్ రేషన్ కార్డు కానీ మిగతా ఫీజు రీయింబర్స్ అంటే ఇలాంటి ఫెసిలిటీస్ లేవు. రాజశేఖర రెడ్డి కూడా ఇంజనీరింగ్ అలాగే మెడికల్ పిల్లలకు, చదువుకునే పిల్లలకు, హయ్యర్ ఎడ్యుకేషన్ పిల్లలకు ఫీజు రీయింబర్స్మెంట్ ఇవ్వడం జరిగింది విద్యలో. అప్పట్లోనే చాలామంది ఇంజనీర్లు, డాక్టర్లు కావాలో ఎంబీబీఎస్ కావడం జరిగింది.
అవును. అవును.
చాలామంది కోరిక ఇంజనీరింగ్ కావాలన్న కోరిక అప్పట్లో నెరవేరడం జరిగింది. అప్పట్లో కూడా గవర్నమెంట్ ఎంప్లాయీస్కి ఆ ఫెసిలిటీ లేదు కాబట్టి వాళ్ళకు పెద్ద సమస్య ఏం లేదు. అయితే ఇప్పుడు మిగతా వాళ్ళు అసంఘటిత రంగాల్లో పనిచేస్తున్న కార్మికులైనా కావచ్చు, ప్రైవేటు రంగంలో పనిచేస్తున్న వాళ్ళు కావచ్చు, అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో మనం చూసుకున్నట్టయితే ఎంత ఇన్కమ్ వస్తే అతను middle class, below middle class, poverty అనేది తేల్చాల్సిన అవసరం ఉంది.
అంటే ఈ మార్గదర్శకాలు ఇంకా బయటికి రాలేదు కదా సార్. అంటే తెల్ల రేషన్ కార్డు వీళ్ళకు వర్తిస్తుంది, వీళ్ళకు వర్తించదు అన్న ఆ డివిజన్ అనేది ఇంకా బయటికి రావట్లేదు ఎందుకు?
బయటికి రావట్లేదంటే ఆ కసరత్తులోనే రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. అంటే దీనికి ప్రామాణికం ఏం పెట్టాలి? ఇప్పుడు వైట్ రేషన్ కార్డు సంఖ్య పెంచాల్సిన అవసరం ఉంది, పెరిగే అవకాశం ఉంది. ఎందుకంటే మీరు అప్లై చేసుకోమని, ఎందుకంటే 9 సంవత్సరాల నుంచి వైట్ రేషన్ కార్డులు ఇవ్వలేదు కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు సంఖ్య రెండింతలు అయ్యే అవకాశం ఉన్నది.
ఇప్పుడు 28వ తారీఖు నుంచి అప్లై చేసుకోవచ్చు అని చెప్పేసి అంటున్నారు, గ్రామ సభలు కూడా పెడతామంటున్నారు.
ఇప్పుడున్న సంఖ్యకు రెండింతలు అయ్యే అవకాశం ఎందుకుంటుందంటే ఒక ఇంట్లో భార్యాభర్తతో పాటు పిల్లలు ఉంటే వాళ్ళ పెళ్ళిళ్ళు అయిన తర్వాత వాళ్ళు సపరేట్ ఉంటారు. వాళ్ళకి ప్రత్యేకమైన రేషన్ కార్డు ఇవ్వాల్సి ఉంటుంది. అంటే ఇంట్లో కనుక ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉంటే వాళ్ళ పెళ్ళిళ్ళు అయిన తర్వాత వాళ్ళ కుటుంబాలు వేర్పడుతుంటాయి. వేర్పడ్డప్పుడు వాళ్ళకు ఒక మూడు
అవును అవును. ఇందులో ఉన్న పిల్లలు డిలీట్ కావాలి, వాళ్ళ కొత్త ఫ్యామిలీ ఉన్నప్పుడు వాళ్ళు యాడ్ చేసుకోవాలి.
వాళ్ళ కొత్తగా అంటే కొత్త రేషన్ కార్డు అంటే ఒక ఇల్లు డివైడ్ అయినప్పుడు దాదాపు 2-3 రేషన్ కార్డులు, అంటే ఒక ఇంట్లోనే నీకు 2 సంఖ్య పెరిగే అవకాశం ఉంటుంది. అంటే రేషన్ కార్డుల సంఖ్య పెరుగుతుంది, దాంతోపాటు లబ్ధిదారుల సంఖ్య పెరుగుతుంది. ఇప్పుడు ఏదైతే లింక్ చేయాలనుకున్నప్పుడు ఎవరైతే మాకు ఈ లబ్ధి అందదనుకున్న మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా మాకు రేషన్ కార్డు తీసుకోవాల్సిన పరిస్థితికి నెట్టేయబడతారు. ఫర్ ఎగ్జాంపుల్ మనం తీసుకున్నాం అనుకో, గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం అమలు చేసిన రైతు బంధు ఉంది. రైతు బంధు దానికి వైట్ రేషన్ కార్డు కానీ ఎలాంటి క్రైటీరియా లేదు. కేవలం ఏంటంటే ల్యాండ్ ఉంటే, పట్టా ఉంటే, పట్టా పాస్బుక్ ఉంటే ఇచ్చే సంప్రదాయం ఉంది. అలాగే కొనసాగుతూ వచ్చింది. ఈసారి కూడా పాత సంప్రదాయం ప్రకారమే ఈసారి రైతు బంధు వేస్తామని చెప్పడం జరిగింది. నెక్స్ట్ వచ్చే దానికి మార్గదర్శకాలు రైతు భరోసా, దానికి మార్గదర్శకాల రూపకల్పనలో చేసే ప్రయత్నం చేస్తున్నారు.
ఓకే
అక్కడ ఎవరైతే తక్కువ అంటే సరే 10 ఎకరాలు 20 ఎకరాలు పైన ఉన్న భూములు ఉన్న వాళ్ళు వాళ్ళకు పెద్ద రేషన్ కార్డు అవసరం ఉంది, వాళ్ళకు రైతు బంధు రైతు భరోసా ఇవ్వకపోయినా పర్లేదు. ఆ లోపు ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటనేది ఇక్కడ చర్చనీయం అయ్యే అవకాశం ఉంటుంది.
ఓకే.
వాళ్ళకు 5 ఎకరాలు ఉన్న వాళ్ళకు రేషన్ కార్డు ఇస్తారా ఇయ్యరా? 5 ఎకరాలు ఉన్న వాళ్ళకు రేషన్ కార్డు ఇవ్వకపోతే రైతు బంధు రాదు, రైతు బంధు రాదు. మిగతా
ఇప్పుడు రైతు బంధుకు కూడా మనకి రేషన్ కార్డు ఉండాల్సిందే అంటారా?
అది అంటే చర్చలు వస్తున్నాయి. అంటే 6 గ్యారంటీలు అది కూడా ఒక గ్యారంటీ కదా. రైతు బంధు కూడా 6 గ్యారంటీలో, రైతు భరోసా కూడా 6 గ్యారంటీలో ఒక గ్యారంటీ.
అవును, వీళ్ళు రైతు భరోసా అని పెట్టారు దాని పేరు.
2 లక్షల రుణమాఫీ కూడా అందులో భాగమే. మహిళలకు 2500 స్కీమ్ అందులో భాగమే.
అవును,
వృద్ధాప్య పింఛను అది అందులో భాగమే.
అందులో భాగమే.
ఇదన్నీ 6 గ్యారంటీలు. అంటే 6 గ్యారంటీలకు రేషన్ కార్డును కనెక్ట్ చేస్తామని చెప్పి
ఇప్పుడు ఏదైనా సరే ఈ 6 గ్యారెంటీలో ఏ గ్యారెంటీ రావాలన్నా రేషన్ కార్డు చూపించండి అంటారు.
రేషన్ కార్డు చేయించాలి. రేషన్ కార్డు చేయించాలంటే రేషన్ కార్డులకి ఇప్పుడు డిమాండ్ పెరుగుద్ది.
పెరుగుతుంది.
28వ తారీఖు నుంచి అప్లై చేసుకుంటారు. అప్లై చేసుకున్న సందర్భంగా గ్రామ సభల్లో నిర్ణయం తీసుకోవాలని చెప్పి ఇప్పుడు ప్రభుత్వం నిర్ణయిస్తుంది.
అంటే ఒక మార్గదర్శకం సార్, సోషల్ మీడియాలో జరుగుతున్న చర్చ, IT కట్టే వాళ్ళకి రేషన్ కార్డు రాదు, ఇవ్వరు అని చెప్పి జరుగుతుంది. ఈ ఐటీని ఎట్లా చూడాలంటారు?
ఇదే ఇక్కడ పెద్ద సమస్య వస్తుంది. IT కట్టే వాళ్ళని మనం చూసుకున్నట్టయితే IT అనేది కట్టే వాళ్ళు మిడిల్ క్లాస్ వాళ్ళు కడుతూ ఉంటారు. 2 యాంగిల్స్ ఉంటాయి అందులో. ఒకటి ఏంటంటే IT కట్టడం ద్వారా కేంద్ర ప్రభుత్వం ఏంటంటే ఒక సిటిజన్గా నువ్వు IT కట్టాలని చెప్పి చెప్పడానికి అదొక ప్రయత్నం. సరే అది పక్కన పెట్టినా కానీ వీళ్లకు ఏదైతే చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటే వాళ్ళు, అలాగే ప్రైవేటు సంస్థలు పనిచేసుకుంటే వాళ్ళు, వాళ్ళకి ఏంటంటే ఏదన్నా ఒక ఇల్లు కొనుక్కోవాలన్నా లేదంటే ఒక తీసుకోవాలనుకున్నప్పుడు, లోన్ తీసుకోవాలనుకున్నప్పుడు, ఈవెన్ దో వెహికల్ లోన్ ఏది తీసుకోవాలనుకున్నప్పుడు వాళ్ళకి ఏంటంటే IT returns ఉన్నాయని చెప్పి అడుగుతారు కంపెనీ వాళ్ళు. అడిగినప్పుడు ఏంటంటే దానికోసం IT returns file చేస్తుంటారు. అది IT returns filing అంటే IT returns 2.5 లక్షల వరకు ప్రభుత్వమే సబ్సిడీ ఇస్తుంది, దానికి ఎలాంటి IT ఉండదు.
అవును అవును.
అట్లా చేసేవాళ్ళు ఉంటారు. అంటే జీరో ఐటీతో చేసేవాళ్ళు కూడా ఉంటారు. కొంతమంది 4 లక్షల వరకు చేస్తున్నప్పటికీ 4 లక్షల్లో ఈ 2.5 లక్షలు పోగా కొంత ఇన్సూరెన్సులని, పిల్లల ఫీజులని, రెంట్లని దానికి కొంత తీసేసే అవకాశం ఉంటుంది. అంటే నీకు 6 లక్షల ఇన్కమ్ ఉన్నప్పటికీ వాళ్ళు కట్టే IT అనేది 500 1000 వరకు ఆ లోపే ఉంటుంది. అది ఒక పక్కన పెడితే మరి IT కట్టే రాజగోపాల్ రెడ్డో లేకపోతే మల్లారెడ్డో లేకపోతే ఇట్లాంటి వాళ్ళు IT కడితే లక్షల్లో కట్టుకుంటారు. అంటే IT criteria ఏంది అంటే IT కడితే ఇంకా నీకు రేషన్ కార్డు రాదు, నువ్వు ఎలిజిబిలిటీ లేదంటే ఏదైతే రైతు బంధు
అంటే ఐటీలో కూడా ఏది చిన్న స్థాయి ఏది పెద్ద స్థాయి అనేది చూడాల్సిన అవసరం ఉంది.
పెద్ద స్థాయిని చూడాల్సిన, ఎందుకంటే మనం చూడాల్సిన అవసరం.
ఎస్ ఎస్.
ఎందుకంటే ఇప్పుడు మనం రిజర్వేషన్ సౌకర్యాన్ని చూస్తున్నప్పుడు ఈబీసీ రిజర్వేషన్ కానీ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ కానీ దానికి ఒక క్రైటీరియా ఉంది. 10 లక్షల ఇన్కమ్ లోపు ఉన్న వాళ్ళు IT కట్టేవాళ్ళు వాళ్ళకు రిజర్వేషన్ వర్తిస్తుంది, అది దాటిన వాళ్ళకు వర్తించదు. ఇప్పుడు ఈడబ్ల్యూఎస్ కానీ లేకపోతే ఈబీసీ కానీ ఈ రిజర్వేషన్కి సంబంధించి దానికి ఒక క్రైటీరియా అంటే 10 lakhs వరకు ఒక సబ్సిడీ రూపంలో ఉంటే వస్తుంది అనేది. ఇప్పుడు IT కడితేనే నీకు రాదంటే IT file చేసినా రాదా, కడితే రాదా, ఎంతవరకు కడతారు ఈ
అంటే వీళ్ళు బాధ్యతాయుతంగా IT కట్టుకుంటూ పోతున్నారు.
పోతున్నారు. అప్పుడు ఏమైతుంది, ఎగ్గొట్టే వాళ్ళు ఎగ్గొడుతూ ఉంటారు, కట్టే వాళ్ళ మీద బర్డెన్ పడినప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, మీకు వర్తిస్తుంది అంటే మేము ఇంత బాధ్యతగా కడుతుంటే మాకు వచ్చే ఫెసిలిటీస్ని తగ్గించేస్తున్నారు అనేది ఒక విమర్శ.
మీకు వర్తించదు అంటే
అంటే ఇప్పటికి ఎలాంటి ఫైనల్ కాలేదు ఇప్పుడు, కానీ అంటే మనం చర్చని ముందే అది నెగిటివ్గా ఆలోచించాల్సిన అవసరం లేదు.
అవునవును.
కానీ అందులో క్రైటీరియా ఏం పెడతారు అనేది కూడా ముఖ్యమైన అంశంగా మనం వార్షిక ఆదాయం చూడాల్సిన అవసరం ఉంటుంది.
అంటే వార్షిక ఆదాయాన్ని ఏమన్నా చూస్తారా నిబంధన?
వార్షిక ఆదాయ నిబంధన లేకపోతే IT కట్టేవాళ్ళంటే IT 1000 రూపాయలు కట్టేవాడు ఉంటారు, 15 లక్షలు కట్టేవాళ్ళు ఉంటారు, కోటి రూపాయలు కట్టేవాళ్ళు ఉంటారు. ఇప్పుడు అందరినీ ఒకే ఘటన కట్టలేము మనం. ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే PM Rozgar దానికి సంబంధించి ఇంటికి సంబంధించి హౌసింగ్కి సంబంధించి మనకు 8 లక్షల IT లోపల ఉన్న వాళ్ళకు 2.5 లక్షలు డైరెక్ట్గా ప్రిన్సిపల్ అమౌంట్ నుంచి మాఫ్ అవుతుంది.
అవును.
అంటే కేంద్ర ప్రభుత్వం ప్రవేశం అంటే నీకు అక్కడ 8 లక్షల లోపు ఉన్న IT file చేసే వాళ్ళకు, 8 లక్షల లోపు ఇన్కమ్ ఉన్న వాళ్ళకు 2.5 లక్షలు డైరెక్ట్ సబ్సిడీ రూపంలో వస్తున్నప్పుడు మరి ఇక్కడ ఎలిజిబిలిటీ ఎందుకు అనేది కూడా ప్రశ్న రేపు వస్తుంది.
అవును. అవును.
ఒకవేళ కనుక ఆ క్రైటీరియా పెట్టినట్టయితే IT ఇంతవరకు కట్ ఆఫ్ ఉన్న వాళ్ళు ఎలిజిబిలిటీ అని పెట్టినట్టయితే దానికి ఏమైందంటే అప్పుడు రేపు నీకు ఇలాంటి సమస్యలు వచ్చే అవకాశం ఉంది. అంటే ఇవన్నీ పరిశీలించడానికి అధికారులు ప్రయత్నం చేస్తున్నారు, ప్రభుత్వం కూడా ఆ వైపుగా కసరత్తు చేస్తున్నట్టుంది.
సరే, రేపు 28వ తారీఖు నుంచి గ్రామ సభలు పెడుతున్నారు. పట్టణాలు నగరాలు అయితే బస్తీ సభల్లో పెట్టి ఈ 6 గ్యారంటీలకు సంబంధించి అప్లికేషన్స్ ఇస్తాము, ఫిలప్ చేయాల్సిన అవసరం ఉంటుందని కూడా చెప్తున్నారు ఆ సభల్లోనే. అయితే తెల్ల రేషన్ కార్డుకు సంబంధించి కూడా మార్గదర్శకాలు ప్రభుత్వం అధికారికంగా రిలీజ్ చేసే పరిస్థితి ఉందంటారా?
అంటే ఇప్పటివరకు అధికారికంగా రిలీజ్ చేయలేదు, అప్లై చేసుకోమని చెప్తున్నారు. అంటే మనకు వస్తున్న వార్తా కథనాల ప్రకారం ప్రభుత్వ ఉద్యోగులకు రాదు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఐఏఎస్ ఇట్లా పిల్లలకు అంటే ఐఏఎస్ వాళ్ళకు రాదు, దాంతోపాటుగా IT వాళ్ళకు రాదు. IT criteria ఏందనేది ఇప్పుడు తేలాల్సిన IT స్పష్ట నిబంధనలు ఉండాలి.
ఐటీకి సంబంధించి ఒక స్పష్టమైన నిబంధనలు ఉండాలి.
దాంతోపాటు కొన్ని సందర్భాల్లో కారున్న వాళ్ళకు ఇలాంటివి కూడా ఉన్నాయి చాలా. అంటే కారున్న వాళ్ళని కూడా మనం పరిశీలించినట్టయితే కారు లోనుకు తీసుకుంటాడు, ఒక 10 లక్షల కారు ఉంటుంది, వాళ్ళు ఇనిషియల్ పేమెంట్ ఉంటుంది, 1,00,000 రూపాయలు పేమెంట్ చేస్తారు, 9 లక్షలు అప్పే ఉంటుంది.
అవును.
అంటే అది బ్యాంకు వాళ్ళ పేరు మీదనే ఉంటుంది, అది తన సొంత కారు కాదు. అంటే మార్టిగేజ్ ఇల్లు కూడా ఒక 40 లక్షలు పెట్టి ఇల్లు కొంటాడు, అందులో వాళ్ళ ఇనిషియల్ పేమెంట్ ఉంటుంది ఒక 5 లక్షలు 10 లక్షలు, అంతకు మించి ఉండదు.
ఒకటి ఇల్లు కడతాడు, అది ఈఎంఐలో నడుస్తూ ఉంటుంది.
అంటే 30 లక్షలు బ్యాంకులోనే ఉంటుంది.
అవును అవును.
ఆ 30 లక్షలు బ్యాంకు పేరు మీదనే ఉంటుంది, మార్టిగేజే ఉంటుంది.
ఇప్పుడు సొంత ఇల్లు ఉంది అనలేం.
నేను సొంత ఇల్లు అని చెప్పుకున్నప్పటికీ తన సొంత ఇల్లు కాదు అది, బ్యాంకులో ఎప్పటికీ అవుతుంది. 15 ఏళ్ళు 20 ఏళ్ళు లోన్ అంతా క్లియర్ చేసిన తర్వాత అప్పుడు తన సొంత ఇల్లు అయింది. అప్పటి వరకు రెంటుకున్నట్టే. అంటే అక్కడేమో నాది కాదని రెంటుకుంటుండు, ఇది నాదని రెంటుకుంటుండు.
అవును అవును.
అంటే బ్యాంకుకు నెల నెల ఈఎంఐ చెల్లిస్తూనే ఉంటాడు. అది పూర్తిగా చెల్లించినప్పుడే తన సొంత ఇల్లు అయింది. అంటే ఒక 15-20 ఏళ్ళ తర్వాత అవుతుంటుంది. అంటే ఇలాంటివన్నీ కూడా సొంత ఇల్లు ఉంటే ఇవ్వము, IT కడితే ఇవ్వము, ఇలాంటి నిబంధనలు పెట్టినప్పుడు ఏంటంటే ఎవరైతే middle class, below middle class వీళ్ళంతకు effect అయ్యే అవకాశం ఉంది. ఇవన్నీ కూడా ప్రభుత్వం ఆలోచించే అవకాశం ఉంటుంది.
సార్ భరత్ రెడ్డి గారు, ఫైనల్గా ఇప్పుడు 6 గ్యారంటీలకు సంబంధించి 28వ తారీఖు నుంచి దరఖాస్తులు స్వీకరిస్తామని చెప్తున్నారు. ఒకవైపు ఏమో తెల్ల రేషన్ కార్డులు రాలేదు, 9 సంవత్సరాలుగా వెయిట్ చేస్తున్నారు. ఒక పక్క ఈ పథకాలు కొన్ని అమలు చేసే ఆలోచనలో ప్రభుత్వం ఉంది. ఇప్పుడు రేషన్ కార్డులు వస్తేనే కదా ఈ పథకాలన్నీ అమలయ్యేవి. ఇప్పుడు పూర్తి స్థాయిలో రేషన్ కార్డులు అందరికీ ఇచ్చేప్పుడు పథకాలు అమలు చేస్తామంటే చాలా సమయం అయ్యే అవకాశం ఉంది కదా. ముందుగా అమలు చేస్తేనేమో లబ్ధిదారులకి అర్హులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి రాదు.
ఎస్, అవును. అంటే కొంతకాలం దాన్ని పోస్ట్పోన్ చేసే అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే రైతు భరోసా తెలంగాణ ప్రభుత్వం ఏర్పడగానే కాంగ్రెస్ ప్రభుత్వం రైతు భరోసా ఇస్తా అని చెప్పినప్పటికీ పాత పద్ధతిలోనే రైతు బంధును కొనసాగిస్తాం, ఈ ఒక్కసారికి వచ్చేసరికి నిబంధనలు మారుస్తామని చెప్పడం జరిగింది.
అవును.
అలాగే కొంత ఫెసిలిటీ ఇచ్చే అవకాశం ఉంటుంది. అంటే ఇప్పటి వరకు కొంతవరకు
అంటే ఈ 5 సంవత్సరాలు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నంత వరకు 6 గ్యారెంటీలు అమలవుతాయి.
అమలు అవుతాయి. అయితే ఎప్పటి నుంచి అమలు చేస్తారని చూడాలి. ఎందుకంటే ఇప్పుడు సరే మిగతా వాటి మీద ఎఫెక్ట్ పడకపోవచ్చు. ఇప్పుడైతే మనకు రైతు బంధు మీద ఎఫెక్ట్ పడ్డది. అది ఇప్పటివరకు ఇంకా రైతు బంధు పడలేదు అనేది కొంత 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 అసంతృప్తి రైతుల్లో నెలకొని ఉంది.
నెక్స్ట్ వర్షాకాలం నుంచి ఇస్తాం. పూర్తిగా పడలేదనా?
అసలు పడలేదు అంటే అరెకరం లోపు వాళ్ళకే పడింది, మిగతా వాళ్ళకి పడలేదు.
ఓకే.
ఏదైతే తెలంగాణ బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎన్నికల సమయంలో పడడానికి సిద్ధం చేసిన డబ్బులు తర్వాత ట్రెజరీలో లేవని చెప్పి చెప్తున్నది. హరీష్ రావు వ్యాఖ్యల వల్ల అది వెనక్కి వెళ్ళింది, అది ఆగిపోవడం జరిగింది.
అవును అవును. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత స్టార్ట్ చేశారు కదా.
తదనంతరం స్టార్ట్ చేసింది కానీ అది ఇంకా పూర్తి స్థాయిలో కేవలం అర ఎకరం వరకే పడింది, ఇంకా పడాల్సిన అవసరం ఉంది, పడలేదు.
ఓకే ఓకే.
దానికోసం వెయిట్ చేస్తున్నారు. అందుకే ఆ పాత పద్ధతిలోనే వేస్తామని చెప్పడం జరిగింది.
అవును.
అది ఇప్పటికీ నడుస్తున్న ప్రక్రియ. దాంతోపాటుగా మనం చూసుకున్నట్టయితే ఇప్పుడు రేపు ఫస్ట్కి వృద్ధాప్య పింఛన్ వేయాలి. వృద్ధాప్య పింఛన్ కాంగ్రెస్ పార్టీ జనవరి నుంచి వేస్తా అని చెప్పింది 4,000 రూపాయలు. మరి వైట్ రేషన్ కార్డులో ఉన్న వాళ్ళకి ఇస్తుందా, లేని వాళ్ళకి ఇస్తుందా, దాంట్లో మార్పులు చేర్పులు జరగాల, ఇదంతా కూడా దాన్ని కూడా కొంతకాలం ఏంటంటే ప్రస్తుతానికైతే ఈ పథకాన్ని కొనసాగనివ్వండి, దాంట్లో ఏమన్నా మార్పులు చేర్పులు చేయాల్సిన అవసరం ఉంటే లబ్ధిదారులు
ఇప్పుడు ఎవరికైతే అది రెగ్యులర్గా తీసుకుంటున్నారో వాళ్ళకి 4,000తో ఇస్తారు.
వాళ్ళకి వేయాల్సిన అవసరం ఉంటుంది. వేయకపోతే ఏమైందంటే అది ఆగిపోయే అవకాశం ఉంటుంది.
4,000 ఇస్తారు.
ఎందుకంటే నెల నెల వాళ్ళకి ఇప్పుడు 2,000 వస్తున్నాయి, ఆ 2,000 కూడా ఆగిపోయినట్టయితే ఇబ్బందికర పరిస్థితులు నెలకొనే అవకాశం ఉంది. అంటే ఈ ఏదైతే నిబంధనలు రావడానికి కొంచెం సమయం అయితే ఖచ్చితంగా పడుతుంది. ఎందుకంటే ఇలాంటి చిన్న కాంప్లికేషన్స్ ఉన్నాయి.
అవును.
అంటే ఈ కాంప్లికేషన్స్ అన్నీ కూడా ప్రభుత్వం పరిశీలిస్తుంది. పరిశీలించిన తర్వాత ఫైనల్గా ఎలాగా ఫైనల్గా చూసుకోవాలి, ఏ నిబంధన దేనికి ఎఫెక్ట్ అవుతుంది, ప్రజలకు ఎంతవరకు ఎఫెక్ట్ అవుతుందని చెప్పి ఇది కొంత సమయం తీసుకునే అవకాశం అయితే ఉంటుంది.
ఓకే. యా
ఈ లోపు అయితే పథకాలను అయితే అమలు చేస్తూ ఉంటారని నేను అనుకుంటున్నాను.
యా చూద్దాం సార్, మార్గదర్శకాలు త్వరగానే వస్తాయని చెప్తున్నారు. ఎట్లా ఉంటాయి, అందులో నిబంధనలు ఎలా ఉంటాయి అని చూద్దాం. Thank you very much.
Thank you అండి.